అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైనున్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ, అల్లిపురం గ్రామస్తులందరినీ, అల్లిపురం మసీద్ తరపు నుండి, మసీదులో నమాజ్ చేసిన వారి తరపు నుండి అందరినీ రక్షించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో ప్రవక్తల స్టోరీలు, యథార్థ గాథలు మనం తెలుసుకుంటున్నాం. ప్రవక్తలను ఎందుకు పంపించాడయ్యా దైవం? ప్రవక్తల్ని మానవులకి సన్మార్గం చూపించడానికి, అజ్ఞానంలో చీకట్లో ఉన్నటువంటి ప్రజలకి వెలుగైనటువంటి దారిని చూపించటానికి, భూలోకంలో మోక్షం సాఫల్యం ఎలా పొందాలనేది చూపించటానికి దైవం తన పూర్తి బాధ్యతని నిర్వర్తించాడు. మనిషే తన బాధ్యతని మర్చిపోయి భూలోకమే శాశ్వతం అనుకొని మైమర్చిపోయి అత్యాశతోని, అహంకారంతోని, అశ్రద్ధతోని జీవితం గడుపుతున్నాడు. అర్థమైందా? మనిషికి ఉండకూడని లక్షణాలు అత్యాశ, మనిషికి ఉండకూడని లక్షణాలు అశ్రద్ధ, మనిషికి ఉండకూడని లక్షణాలు అహంకారం. ఎందుకంటే ఇక్కడ మనం ఓన్లీ ప్రయాణికులు మాత్రమే, ఇదంతా జీవిత ప్రయాణం, ఇది నడుస్తూనే ఉంది, ఒక్క క్షణం కూడా ఆగదు. ఆగదు ఏ నిమిషము నీ కోసము అంటాడు కదా, మన కోసం ఒక్క నిమిషం కూడా ఆగదు. మనం పుట్టే సమయం, ఎవరైనా పుట్టే సమయం ఆసన్నమైతే అది పుట్టకుండా ఆపలేరు, సచ్చే సమయం ఆసన్నమైతే అది చచ్చిపోకుండా ఆపలేరు. మనిషి చేతిలో ఏమీ లేదు, కానీ అంతా నా చేతిలోనే ఉందని భ్రమిస్తున్నాడు. ఇలా ఉన్న మానవులకి మార్గదర్శకత్వం చేయటానికి, అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి తీసుకురావటానికి, మానవ జీవిత సాఫల్యం చూపించటానికి, శాశ్వతమైనటువంటి మోక్ష పదవి ప్రసాదించటానికి దైవం ప్రవక్తల్ని పంపించి ఉన్నాడు. మన మనకి ఒక కర్మ ఎక్కడ మనం చెడదారి పట్టిందయా అంటే, వచ్చిన ప్రవక్తల్ని, యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని దేవుడు అనుకొని వాళ్ళు మహిమలు చూపించారు కొన్ని. అంటే వాళ్ళ సొంతం చూపించలే, దైవం వీరి ద్వారా కొన్ని మహిమలు, కొన్ని అద్భుతాలు చూపించాడు. కర్మ కొద్దీ వీళ్ళే చూపించారు అనుకొని వీళ్ళ తర్వాత ప్రవక్తల కాలంలో కానీ వారి శిష్యుల కాలంలో కానీ పొరపాట్లు రాలా. దైవం ప్లేసు వాళ్ళ శిష్యులు వాళ్ళకి ఇలా, ఏ ప్రవక్త శిష్యులు కూడా ఆ ప్రవక్తకి దైవం ప్లేస్ ఇవ్వలా. వాళ్ళు చనిపోయిన తర్వాత, వాళ్ళ శిష్యులు చనిపోయిన తర్వాత, ప్రవక్తలు, యుగ పురుషులు, ఋషీశ్వరులు చనిపోయిన తర్వాత, వాళ్ళ శిష్యులు కూడా చనిపోయిన తర్వాత, కాలం మారిన తర్వాత వీళ్ళేదో అద్భుతాలు చూపించారు, వీళ్ళే మనకి దేవుడితో సమానం అనేటటువంటి ఆలోచన కొంతమంది తీసుకొచ్చారు. దాని ద్వారా దైవాన్ని వదిలిపెట్టి దైవం పంపించిన వాళ్ళని మనం దైవం ప్లేస్లో, దేవుడి ప్లేస్లో పెట్టేసి ఆరాధించేటటువంటి దారి తప్పిపోయిన వ్యవహారంలోకి వెళ్ళిపోయాం. అంతా నైంటీ పర్సెంట్ అలానే వెళ్ళిపోయింది దాదాపుగా. అందులో నుంచి మళ్ళీ అలా ఒక ప్రవక్త ఇంకో ప్రవక్తను పంపించేవాడు, ఇంకో ప్రవక్తను పంపించేవాడు. అలా కాలానుగుణంగా ఒక్కొక్క కాలంలో ఇద్దరిద్దరు ప్రవక్తలు వచ్చారు. ప్రతి జాతిలోనూ ప్రవక్తను పంపించే అంటున్నాడు. ఎందుకు అంటే ఈ విషయమే, మార్గదర్శకత్వం చేయటానికి, మార్గం తప్పిపోకుండా కాపాడటానికి. ఇక్కడ ప్రవక్త హూద్ అలైహిస్సలాం వచ్చారు. ఖురాన్లో మీకు అరవై తొమ్మిదో అధ్యాయంలో ఆరు ఏడు వచనాల్లో ఆద్ జాతి వారు ప్రచండమైన పెనుగాలుల ద్వారా నాశనం చేయబడ్డారు. వాటిని దైవం వారిపై నిరంతరం ఏడు రాత్రులు ఎనిమిది పగళ్ళు విధించాడు. నీవు గనక అక్కడ ఉండి ఉంటే వారు బోసిపోయిన ఖర్జూరపు బొద్దుల వలె, మొద్దులు అంటే కదా ఖర్జూరపు మొద్దులు, మొద్దుల వలె నేల కొరిగి పడి ఉండటం చూసేవాడు. ఇలా ప్రవక్తలను పంపిస్తే కూడా ఆ కాలంలో కొంతమంది ప్రవక్తలను అనుసరించి దేవుడు అక్కడనే వర్గం ఉండేది. ప్రవక్తలను వ్యతిరేకించి దేవుడు లేడు, ఏం లేడు, మా ఇష్టానుసారం మేము నడుస్తాం, మేము ఇదే మార్గంలో నడుస్తాం, మా తాత ముత్తాతల మార్గంలోనే నడుస్తాం అని ప్రవక్తల్ని వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. డైరెక్ట్గా మహిమలు చూసిన తర్వాత దైవమే ప్రత్యక్షంగా తన దూత ద్వారా, తన ప్రతినిధి ద్వారా సందేశాన్ని పంపితే కూడా నమ్మని జాతుల్ని ఏమంటారు? దుర్మార్గపు జాతులు అంటారు. ఆ జాతుల్ని శిక్షించాడు. అలా శిక్షించిన జాతిలో హూద్ జాతి వాళ్ళు ఎంత చెప్పినా వినకపోతే వాళ్ళ మీద ఏడు రాత్రులు ఎనిమిది పగళ్ళు భయంకరమైనటువంటి తుఫాను వచ్చిందంట వాళ్ళ మీదకి. వాళ్ళు ఎట్లున్నారంటే ఒక్కొక్కరు నల్లగా తుమ్మ మొద్దులు అంటాం మనం, వాళ్ళు ఖర్జూర మొద్దులు అంటారు, మనం తుమ్మ మొద్దులు అంటాం. గట్టిగా బలంగా ఉన్నారు.
మేము కొండల్నే తొలిసేస్తాం, పెద్ద పెద్ద భవనాలు నిర్మిస్తాం, మేము దేవుణ్ణి కూడా ఎదుర్కొంటాం అన్నారు వాళ్ళు, బలం ఎక్కువైంది అనుకొని. కానీ ఏడు రాత్రులు ఎనిమిది ఎనిమిది పగలకి జరిగిన విషయం ఏంటంటే, భయంకరమైనటువంటి వరద వచ్చి మన ఈ అంటే తాటి చెట్టు బోధిలో ఏటంచున ఒడ్డున ఉన్నప్పుడు అవన్నీ ఏరు గట్టిగా వచ్చినప్పుడు మొత్తం దాంట్లో పడిపోతాయి కదా ఒరిగి. అలా ఒరిగి వరదలో వీళ్ళందరూ మునిగి దానం చేయటానికి కూడా ఎవరూ లేరనే విధంగా వీళ్ళు మరణించారు. అలా శిక్షించాడు దైవం. యమన్ ఇది ఎక్కడుందో ఒక చిన్న మాటలో తెలుసుకుందాం. యమన్ ఒమన్ల మధ్య ఉన్న ప్రదేశంలో కొండ చర్యల వద్ద ఆదిజాతి ప్రజలు చాలా కాలం నివసించారు. వారు శారీరకంగా దృఢకాయులు. భవన నిర్మాణ కౌశల్యానికి వారు పెట్టింది పేరు. ఎత్తైన అనేక భవనాలను నిర్మించిన ఘనత వారిది. వారి బల సామర్థ్యాల వల్ల, వారి సంపద వల్ల మిగిలిన జాతుల కన్నా వారికి విశిష్ట స్థానం లభించింది. కానీ భౌతికంగా వారు సాధించిన ప్రగతి, వికాసాలు, వారి శారీరక బలాధిక్యత వారిని అహంకారానికి, గర్వాతిశయానికి గురిచేశాయి. దౌర్జన్యాలు, అన్యాయానికి మారుపేరైన పాలకులు పాలకుల చేతుల్లోకి రాజ్యాధికారం వెళ్ళిపోయింది. వారికి వ్యతిరేకంగా గొంతు విప్పే సాహసం ఎవరు చేసేవారు కారు. దైవం గురించి ఏమీ తెలియని జాతి కాదు వారిది. అలాగే వారు దైవ ఆరాధన పూర్తిగా నిరాకరించను లేదు. కానీ వారు కేవలం దైవాన్ని మాత్రమే, అంటే ఒక్క ఒకే ఒక్క దైవాన్ని ఆరాధించడాన్ని నిరాకరించారు. దేవుడు అక్కడంటే ఒప్పుకునే వాళ్ళు కాదు. అన్నిటితో పాటు దేవుడిని ఆరాధించేవాళ్ళు. అన్నీ వచ్చిన ఇందాక చెప్పాను కదా, యుగ పురుషుల్ని, ప్రవక్తల్ని అంతకుముందు కూడా వాళ్ళు కూడా ఆరాధించేవారు. దైవంతో పాటు వారు అనేక దేవీ దేవతలను ఆరాధించేవారు. ఇది మహాపరాధం, దైవం ఎంత మాత్రం సహించని అపరాధం ఇదని వారికి చెప్పినా కొంతమంది దాన్ని వ్యతిరేకించారు. దైవం ఈ ప్రజలకు మార్గదర్శకత్వం అందించాలని, వారికి హితబోధ చేయాలని వారి జాతిలో నుండే ఒకరిని దైవ ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఆయనే హూద్ అలైహిస్సలాం. ఆయన తనకు అప్పగించిన పనిని, అంటే దేవుడు ఒక్కడని ప్రజలకు అందించేటటువంటి పని, నిబద్ధతతో, దృఢ సంకల్పంతో, సహనంతో నిర్వర్తించారు. ఆయన ప్రతిమల్ని ఆరాధించేటటువంటి విషయాన్ని ఖండించారు. యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని ఆరాధించకూడదు, దైవాన్ని ఆరాధించాలని చెప్పారు. ప్రజలకు బోధిస్తూ, ప్రజలారా, ఈ ప్రతిమల వల్ల, మనమే సృష్టించుకున్న వాటి వల్ల ఏం లాభం ఉంది? మీ సొంతంగా మీ చేతులతో మీరు తయారు చేసేటటువంటి వాటి వల్ల ప్రయోజనం ఏముంటుంది? నిజానికి ఇలా చేయటం మీరు వివేచనను కోల్పోవటం, మనల్ని మనం పరాభవించుకోవటమే అవుతుంది. దేవుడు కేవలం ఒకే ఒక్కడు, ఆయనే ఆరాధనకు అర్హుడు, ఆయనే ఆకాశాలపైన ఉన్న ఏకైక దైవం, ఆయన్ని మాత్రమే ఆరాధించడం మీ బాధ్యత. ఆయనే మిమ్మల్ని సృష్టించాడు, ఆయనే మీకు పోషణిస్తున్నాడు, ఆయనే మూడు పూట్ల ఆకలి పెట్టాడు, మూడు పూట్ల ఆహారం ఇస్తున్నాడు, ఆయనే మీకు జీవన మరణాలు ఇస్తున్నాడు అని చెప్పాడు. దైవం మీకు అద్భుతమైన శారీరక శక్తిని, వాళ్ళకి బలాన్ని ప్రసాదించాడు, అనేక విధాలుగా మిమ్మల్ని అనుగ్రహించాడు. కాబట్టి దేవుణ్ణి విశ్వసించండి, ఒకే ఒక్కడిగా విశ్వసించండి. ఆయన మీకు ప్రసాదించిన అనుగ్రహాల విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు, లేకపోతే నూహు జాతి ప్రజలకు పట్టిన దుర్గతి మీకు పట్టొచ్చు అని వారిని హెచ్చరించాడు. అంతకుముందు నూహు జాతి ఉంది, వారి మీద నలభై రోజులు రాత్రిమలో భయంకరమైనటువంటి వర్షం వచ్చింది వ్యతిరేకించిన వారి మీద. ఆ జాతిలాగా మీరు కూడా శిక్షించబడతారు, మీ అలా కాదు, ఒకే ఒక్క దైవాన్ని విశ్వసించిన ఆయన మనకి శారీరక బలాన్ని ఇచ్చాడు, బంధాలను ఇచ్చాడు, ఆయన ఎన్ని అనుగ్రహాలు అంటే అన్ని అనుగ్రహాలు ఇచ్చాడు. ఆయన అనుగ్రహాలు తీసుకొని ఆయనకి వ్యతిరేకంగా నడవమాకండి అని చెప్పి ఈయన హూద్ అలైహిస్సలాం తన జాతి వారిని హెచ్చరించాడు. అజ్ఞానుల వాదన. హేతుబద్ధమైన వాదంతో హూద్ ప్రవక్త హూద్ అలైహిస్సలాం ప్రజల విశ్వాసాన్ని నెలకొల్ నెలకొల్పడానికి ప్రయత్నించారు. కానీ వారు ఆయన సందేశాన్ని స్వీకరించడానికి నిరాకరించారు. పైగా హూద్ అలైహిస్సలాంతో వాదనకు దిగారు. హూద్, నీవు చెబుతున్నది ఏమిటి? ఈ దేవీ దేవతలు దైవంతో పాటు మా తరపున సిఫారసు చేస్తారు అని అన్నారు, అని దబాయించారు కూడా. హూద్ అలైహిస్సలాం అన్నారు వారికి జవాబిస్తూ, ప్రజలారా, అందరి దేవుడు ఒకే ఒక్కడు, ఆయన ఆకాశాలపైన ఉన్నాడు, ఆయనకు భాగస్వాములు ఎవరు లేరు, ఆయనకు ఎవరు సిఫారసుదారులు కూడా ఎవరు లేరు, ఆయనకి ఆయన దగ్గర ఎవరు సిఫారసు చేసేటటువంటి శక్తి అధికారం లేదు అని చెప్పి చెప్పాడు. వీటిని దైవం ప్లేస్లో పెట్టి మీరు ఆరాధించడం వల్ల దైవానికి మరింత దూరం అవుతారు మీరు. అర్థమవుతుందా? మేము చాలా తెలివైన వాళ్ళమని వాళ్ళు భావిస్తున్నారేమో, మీ విశ్వాసాలు మీ అజ్ఞానాన్ని చాటి చెబుతున్నాయి అని అన్నాడు. మీది అజ్ఞానం, పుట్టించినోన్నే, జ్ఞానం ఇచ్చినోన్నే, బంధాలు ఇచ్చినోన్నే. అదే కాదు, ఇంకా చిన్న మాట చెప్పాలంటే ఆయన అనుక్షణం అని కాపాడుతున్నాడు. అనుక్షణం కాపాడేలా శరీర నిర్మాణాన్ని మీరు చూడండి. గాలిదుమ్ములు వస్తుంటే ఇట్లా పోతుంటే, బండి మీద పోతుంటే కళ్ళజోడు లేకపోయినా రెండు రెప్పలకి మధ్యలో రెప్పల మీద ఒక ఎంట్రుకలు మనకి ఇచ్చాడు. ఆ ఎంట్రుకల్లో సందులో నుంచి గాలి దుమ్ము కళ్ళల్లో దుమ్ము పడకుండా మనం బండి మీద పోతూ ఉంటాం. ఇలా కొద్దిగా కళ్ళు బాగా మూసి గింతంత తెరిచి చూడండి, ఎంత జాగ్రత్త తీసుకున్నాడంటే మహాశక్తిమంతుడు, మహాజ్ఞానవంతుడు, మహావివేకవంతుడు. మనిషికి కంటి మీద ఉన్న రెప్ప రెప్ప మీద ఉన్న ఎంట్రుకలు కూడా అవసరం లేకుంటే యాక్సిడెంట్ అయి చచ్చిపోతాడు అనే అంత నిశితంగా వివేకంతో మనిషిని తయారు చేశాడు.
చెప్పండి, ఆయన కాకుండా ఈ మానవులందరినీ ఇలా తయారు చేసిన వాడు ఎవరైనా ఉన్నారా? గడ్డి పూసకు కూడా ఆయనే యజమాని. అర్థమవుతుందా? ఒక ఈగ మీరు దైవంతో సమానంగా ఎవరినైనా నిలబెట్టి వారి ముందు ఏదైనా ఆహార పదార్థాలు పెడితే అందులో నుంచి ఒక ఈగ గింతంత ఎత్తుకుపోతుంటే దాన్ని కూడా ఆపుకోలేనంత బలహీనులు వాళ్ళు. అర్థించబడేవారు బలహీనులే, అర్థించేవారు బలహీనులే అన్నాడు. దాన్ని ఆపుకోలేరు, ఆ ఈగ ఎత్తకపోయింది తిరిగి తీసుకురాను లేరు అని చెప్పి చెప్పమన్నాడు. చూడండి ఎంత వివరంగా. అయితే హూద్ అలైహిస్సలాం వారికి చెప్పాడు, కానీ వారు ఆ మాటలను తిరస్కరించారు. ఆయన పైగా ఎగతాళి చేశారు. అంత అజ్ఞాన కాలం, అజ్ఞాన జాతి. హూద్, నీవు కూడా మాలాంటి మామూలు మనిషివే కదా, అలాంటప్పుడు దైవం నీకు ప్రవక్త పదవి బాధ్యతలను అనుగ్రహించాడా? అది ఎన్నటికీ జరగదు, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వు ప్రవక్తవు కాదు ఏం కాదు అని చెప్పని అన్నారు. హూద్ హూద్ అలైహిస్సలాం వారికి జవాబిస్తూ, నా జీవితం అంతా మీ మధ్యనే గడిపాను, నా వివేచనలను మీలో ఎవరూ ప్రశ్నించలేదు. జీవితం అంతా నన్ను దైవం నన్ను హెచ్చరించేవానిగా, మార్గం చూపేవానిగా ఎన్నుకున్నాడు. దైవం ఒక్కడే. ఆయన ఏకత్వం అన్నది విశ్వంలోనే ప్రతి వస్తువులోనూ కనపడుతుంది. అదే చెప్తున్నాడు ఆయన. గడ్డి పూసకు కూడా ఆయనే యజమాని. విశ్వంలో ఈ విశ్వంలో ప్రతి వస్తువుని ఆయనే సృష్టించాడు. ప్రతి వస్తువులోనూ ఒక సూచన ఉన్నది. కాబట్టి ఆయన్ని విశ్వసించండి, ఆయన్ను క్షమాభిక్ష కొరకై అర్థించండి, ఆయన కారుణ్యానికి దూరం కావద్దు, పరలోకం కొరకు ఏర్పాట్లు చేసుకోండి. మీకు వైభవోపేతమైన ఎత్తైన భవనాలు స్వర్గంలో ఉన్నాయి. ఈ భవనాలు మీ శక్తికి, మీ సంపదను చాటి చెబుతున్నాయి. భూలోకంలో కూడా వాళ్ళు ఎత్తైన భవనాలు నిర్మించారు. ఎవరు? హూద్ జాతి. కానీ వీటి వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. అదే అనుకున్నాం కదా, ఎంత ఎన్ని అంతస్తులు భవనం కట్టినా కానీ ప్రాణం పోయిందంటే తీసుకొచ్చి ఇంటి ముందు పడేస్తారు వాకిట్లో. వీటి వల్ల మీకు ఏ ఉపయోగం లేదు. మీ వైభవానికి చిహ్నాలుగా మిగిలిపోతాయి. కాబట్టి ఎవరు కట్టించారంటే పలానా ఆయన కట్టించిందని చెప్పడానికి గుర్తుగా మిగిలిపోతాయి. కానీ దానివల్ల మీకు ఎటువంటి భూలోకంలో రూపాయి అమ్మటరాని జీవితం అని చెప్తున్నాడు. మీ సం మీరు మీ సంపదలను, మీ నైపుణ్యాలను ఎలాంటి జీవిత లక్ష్యం లేకుండా వెచ్చిస్తున్నారు. మీరు శాశ్వతంగా ఉండే ఇక్కడే ఉంటారని వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ఉండలేము మనం శాశ్వతంగా. మీరు కేవలం సుఖ విలా సుఖ విలాసాల కోసం ప్రాకులాడుతున్నారు అని హెచ్చరించాడు. కానీ ఆ ప్రజలు ఆయన బోధలను పెడచెవిన పెట్టారు. హూద్ అలైహిస్సలాం తన ప్రచార ఉద్యమాన్ని నిష్ఫలమైందని గుర్తించారు. ఆయన వారితో, <clears throat> దైవం ముందు సాక్షులుగా ఉండండి, నేను దైవ సందేశాన్ని మీకు పూర్తిగా అందజేశాను, నా ప్రయత్నాలు అందించడంలో కొనసాగిస్తూనే ఉంటాను, మీ బెదిరింపులకు నేను భయపడను, నేను కేవలం దైవం ఒక్కడు మాత్రమే, ఆయనకే భయపడతాను అని చెప్పి <clears throat> ఆయన తెలియజేశారు.
ఇక ఒకరోజు వారు ఆకాశాన్ని ఒక నల్లటి మబ్బు కప్పివేయడాన్ని చూశారు. అప్పటిదాకా చాలా రోజులు వర్షం లేదట. ఇక వర్షం వస్తుందని వారు భావించారు. ఈ తొలకరి వర్షానికి పొలాలను సిద్ధం చేసుకోవాలనుకున్నారు. హూద్ అలైహిస్సలాం వారిని హెచ్చరించాడు, ఇది దేవుని కరుణ వల్ల వచ్చిన మేఘం కాదు, ఇది అభిశాపంగా వస్తున్న గాలివాన. ఆయన ఆల్రెడీ చెప్పేశాడు, ఇది గాలివాన కారుణ్యంగా రావట్లా, వర్షం అంటే కారుణ్యమే, కానీ ఇది మీకు శాపంగా వచ్చింది అని చెప్పాడు. దీని గురించి నేను మీకు హెచ్చరికలు చేశాను, ఇప్పటికైనా నమ్మండి అన్నాడు. కారు మేఘాలు కమ్ముకున్న తర్వాత కూడా ఇప్పటికైనా దేవుడు ఒక్కడని నమ్మండి అన్నాడు. భయంకరమైనటువంటి తుఫాను గాలి, వాళ్ళు నమ్మట్లా, మాకు బాగా వర్షం వస్తుంది, పంటలు పండుతాయి, చెరువులు నిండుతాయి, వాగులు పొరులుతాయి, పంటలు బాగా పండుతాయి అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఆ వర్షం స్టార్ట్ అయింది, ఎనిమిది పగళ్ళు ఏడు రాత్రులు కొనసాగింది. ఆ ప్రాంతం యావత్తు శిథిలమయంగా మారే వరకు ఆ వర్షం ఆగలేదు. అక్కడి దుర్మార్గపు ప్రజలందరూ వినాశనం పాలయ్యారు. ఎడారి ఇసుక వారిని ముంచెత్తింది. కేవలం హూద్ అలైహిస్సలాం ఆయన అనుచరులు మాత్రమే బ్రతికి బయటపడ్డారు. ముందే చెప్పేశాడు, అదే మేఘం, నేను వర్షాన్ని పంపిస్తున్నాను, ఆ వ్యతిరేకించిన వాళ్ళని శిక్షిస్తున్నాను, దేవుడు అక్కడ నమ్మిన వాళ్ళని నిన్ను నీ అనుసర సమాజాన్ని తీసుకొని నువ్వు ఈ ప్రాంతం వదిలిపెట్టి వెళ్ళిపో అని చెప్పి ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాడు దైవం, దైవదూత ద్వారా. ఆయన అనుచరులు మాత్రమే బ్రతికి బయటపడ్డారు. వారు అక్కడి నుంచి హద్రమత్కు వలసపోయారు. వేరే ప్రాంతం ఉంది హద్రమత్ అని, హద్రమత్కు వలసపోయారు. వారు అక్కడ ఒకే దేవుడు, ఒకే ఒక్క దైవాన్ని ఆరాధిస్తూ శాంతియుతంగా జీవితం గడిపారు. ఈ స్టోరీ అంతా మీకు ఏడవ అధ్యాయం అరవై ఐదో వచనం నుండి డెబ్బై రెండవ వచనం వరకు, పదకొండవ అధ్యాయం యాభై వచనం నుండి అరవై వచనం వరకు, ఇరవై ఆరవ అధ్యాయం నూట ఇరవై మూడు నుంచి నూట నలభై వచనాల్లో ఈ స్టోరీ అంతా కూడా మీకు యథార్థమైనటువంటి స్టోరీ మీకు అందించబడుతుంది. మీరు కూడా చదివి జ్ఞానవంతులు కండి. మానవ జీవిత సాఫల్యం కోసం ప్రయత్నం చేయండి. దేవుడి ప్రేమను పొందటానికి ప్రయత్నం చేయండి. దేవుడి ప్రేమకు బదులు వచ్చిన వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉండాలి, కానీ ఆరాధించేది మాత్రానికి దైవాన్ని ఆరాధించాలి. అలా దాని ద్వారా మాత్రమే మానవ జీవిత సాఫల్యం ఉందని గ్రహించగలరని తెలియజేసుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.